సిగ్గుందా నీకు?
లేదు.
అందరికీ welcome back to D P family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇప్పుడు టైము టెన్ థర్టీ అవుతుంది. ఇది సండే రోజు వీడియో అనమాట. ఇక్కడ బిర్యానీ చేయడానికి ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తున్నా. మా ఆయన వచ్చేసి నాకు ఈరోజు నేను చేయలేనని చెప్తే నేను చేస్తాను, నువ్వు చెప్పు ఏమేమి వేయాలనో చెప్తే నేను చేస్తా అని చెప్పి వెళ్ళి మటన్ అయితే తీసుకొచ్చిండు. తీసుకొచ్చిన తర్వాత ఏం చేస్తున్నాడో తెలుసా? ఏంది
వస్తున్నాయి.
ఇదిగోండి, ఇంత తీసుకొచ్చిన మటన్, ఇది దాదాపు కేజీన్నర అలా ఉంటుంది. ఇప్పుడు చేద్దురా అనేసరికి చూసారు కదా ఏం చెప్తున్నాడు, కళ్ళు నొప్పులు వేస్తున్నాయి, కళ్ళు గుంజుతున్నాయి అని చెప్పి పోయి మళ్ళీ అది కూడా ఫోన్ చూస్తే ఇంకా ఎక్కువ కళ్ళు గుంజుతాయి కదా, ఫోన్ చూసుకుంటూ మంచం మీద కూర్చున్నాడు అనమాట. ఇంకా మొత్తానికి నన్ను బుక్ చేసిండు. మళ్ళీ ఆయన చేస్తాడని చెప్పినందుకే నేను నీ ఇష్టం తెచ్చుకో అని చెప్పిన, నువ్వు చెప్పు, నువ్వు ఆడ కూర్చొని చెప్పు, నేను చేస్తా అని చెప్పిండు ఫస్ట్. ఇప్పుడేమో ఇలా హ్యాండ్ ఇచ్చేసిండు, చేస్తా అని చెప్పేసి మంచి డ్రై ఫ్రూట్స్ జ్యూస్ కదా నైట్ నానబెట్టిన, ఇప్పుడు మిక్సీ బట్టి ఇది ఇచ్చేస్తే ఒక గంట సేపు అలా ఆగుతారు, వాళ్ళకి ఆకలి లేకుండా ఫస్ట్ ఇది ఇచ్చేస్తాను అనమాట. తర్వాత ఈ బిర్యానీ అయ్యే వరకు ఆకలి అయితే ఏం కాదనమాట. ఫస్ట్ అయితే తొందర తొందరగా ఈ డ్రై ఫ్రూట్స్ అయితే అన్నీ మిక్సీలో వేసేసి పాలు వేసి జ్యూస్ అయితే చేసేస్తున్నా. బనానా వేస్తే బాగుంటుంది కానీ టైంకి బనానా అయితే లేదు, ఇలా వేసినా సరే బాగుంటుంది ప్లెయిన్గా. ఒకటి రెండు సార్లు బనానా వేసుకున్నాం అంతే, ఇంకా మిగతా ఎప్పుడైనా సరే నార్మల్గానే చేసుకున్నాం అనమాట. దాదాపు ఒక టూ వీక్స్ అయిందేమో మేము ఈ డ్రై ఫ్రూట్స్ జ్యూస్ తాగక, చాలా రోజులు అవుతుంది. అది కొంచెం వెయిట్ గెయిన్ అవుతున్నామని చెప్పేసి మళ్ళీ బంద్ చేసిన అనమాట. అంటే నాకే అనిపించింది అలా. అలాగని ఇంకా వాల్నట్స్ అయిపోయి ఉండే, ఒకటి ఉండి ఒకటి లేకుండా చేస్తే బాగుండదని చెప్పేసి అవి తెచ్చుకున్నాకనే చేద్దామని లాస్ట్ వీడియోస్లో వెళ్ళాం కదా, నేషనల్ మార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చినాము. అవి మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ కార్లో వచ్చాము కదా, అదే కార్లో మర్చిపోయామన్నమాట. ఆ కార్ ఏమో అన్న తీసుకెళ్ళిండు. ఇంకా మళ్ళీ రెండు మూడు రోజులు అక్కడనే ఉండి తర్వాత ఇక్కడ తీసుకొచ్చామన్నమాట. ఇక్కడైతే జ్యూస్ అయితే చేసేసిన, ఒక రెండు ఈ సైజ్ గ్లాసులలో రెండు గ్లాసులకు ఫుల్ వచ్చేసింది అనమాట. ఆ జ్యూస్ అయితే మా ఆయనకి ఇచ్చేసి నేనేమో ఇంకా బిర్యానీ కోసము మటన్ అయితే నానబెట్టి ఉంచాలి కదా, అది నానబెడుతూ నేను నా జ్యూస్ అయితే తాగేస్తా.
బిర్యానీ కోసం ఇంకా పెద్ద పెద్ద పీసెస్ అయితే కట్ చేయించుకొచ్చాడు. కొంచెం ఏమో ఒక హాఫ్ కేజీ అంతా కర్రీ కోసం తీసుకొచ్చాడు అనమాట. ఇంక ఇప్పుడు కర్రీ ఏం చేయను, ఓన్లీ బిర్యానీ ఒకటే చేస్తాను. కొంచెం వీడియో వచ్చేసి ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేస్తున్నా. మీకు ఈ మటన్ బిర్యానీ రెసిపీ కావాలనుకుంటే it's Pavani's kitchen ఛానల్లో అప్లోడ్ చేస్తాను, చూడండి. ఇంకా చాలా రకాల కుకింగ్ వీడియోస్ అయితే ఉన్నాయి అందులో. చాలా ఈజీగా తక్కువ టైంలో మంచిగా చేసుకునేటట్లుగా ఆ వీడియోస్ అయితే చేసి పెట్టాను, ఒకసారి చూడండి. It's Pavani's kitchen అనమాట మన ఛానల్ పేరు. దాదాపు ఒక థౌజండ్ ట్వంటీ సెవెన్ మెంబర్స్ ఉంటారు సబ్స్క్రైబర్స్. వ్యూస్ వచ్చేసి ఒక టూ ల్యాక్స్ వరకు వ్యూస్ ఉన్నాయి. వీడియోస్ అయితే మంచిగా ఉంటాయి, తక్కువ టైంలో మంచిగా ఈజీగా చేసుకునేటట్లు ఉంటాయి అన్నమాట. ఇంకా ఇక్కడైతే చెప్పాను కదా, నాది జ్యూస్ తాగుకుంటూ నేను మటన్కి అయితే నానబెడుతున్నా. మటన్ అయితే నీట్గా కడిగేసి ఈ గిన్నెలో అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా మనకు కావాల్సినవన్నీ అందులో వేసేసుకోవడమే. మీకు డీటెయిల్గా కావాలనుకుంటే it's Pavani's kitchen ఛానల్కి వెళ్ళి చూసేయచ్చు. మేమైతే నార్మల్గా బయట బిర్యానీ అస్సలకే తినము, తెచ్చుకోము కూడా. ఎప్పుడో ఒకసారి అది బయటకు వెళ్ళినప్పుడు తప్పని పరిస్థితిలో అయితేనే తింటాము. ఇంకా ఈ మధ్య చాలా వన్ ఇయర్ నుంచి ఇంట్లోనే చేసుకుంటున్నాం అనమాట. ఎప్పుడైనా సరే చికెన్ అయినా మటన్ అయినా ఎగ్ అయినా ఏదైనా ఇంట్లోనే చేసుకుంటున్నాము. ఇంకా ఇక్కడ ఈ మటన్లోకి అయితే నిమ్మకాయలు ఒక రెండు నిమ్మకాయలు అయితే స్క్వీజ్ చేసేసుకోవాలి. పుల్ల పుల్లగా ఎక్కువసేపు ఒక గంట సేపు మనం మటన్ అనేది నానబెట్టి ఉంచుతాం కాబట్టి ఆ పులుపు ఉప్పు కారాలు అన్నీ బాగా పట్టుకుంటాయి అన్నమాట మటన్కి. అందుకని ఇక్కడ నేను ఒక రెండు ఫుల్ నిమ్మకాయ అయితే పిన్ అందులో జ్యూస్ అయితే స్క్వీజ్ చేసేసిన. వీడియో లెంత్ అవ్వకుండా కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను అనమాట. ఇదేమో ధనియాల పొడి వేసేసిన తర్వాత గరం మసాలా, ఉప్పు, కారం, పసుపు, బిర్యానీ మసాలా, అలాగే యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, ఇంకా జీడిపప్పులు, పచ్చిమిర్చి, పసుపు, కారం, ఇంకేమేస్తారు కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, ఇంకా షాజీరా, వీటన్నిటిని వేసి కొంచెం ఆయిల్ వేసి పెరుగు వేసి మంచిగా పీసెస్కి పట్టే విధంగా కలుపుకోవాలన్నమాట. ఇదేమో యాలకులు, లవంగాలు వేసేసుకుంటున్నా. దాని పక్కనే దాల్చిన చెక్క ఉంది అనమాట. ఇదే దాల్చిన చెక్క, దీన్ని కూడా వేసేస్తున్నా. ఈ చికెన్ బిర్యానీలో అయినా మటన్ బిర్యానీలో అయినా నాకు జీడిపప్పు పలుకులు అంటే ఇష్టం అనమాట. అందుకని కొంచెం ఎక్కువనే వేసేసుకుంటా. మనం కలుపుకున్నప్పుడే స్పైసీనెస్ మనకు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని అప్పుడే యాడ్ చేసుకోవాలన్నమాట ఉప్పు కారం అనేది. ఇక్కడ మిర్చి కూడా యాడ్ చేసుకొని లాస్ట్లో పెరుగు వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలన్నమాట.
కలిపి దాదాపు ఒక గంట రెండు గంటలు నానబెట్టి ఉంచితే బాగుంటుంది. వన్ డే ఒక హాఫ్ డే పూర ట్వెల్వ్ అవర్స్ నానబెట్టినా సరిపోతుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. మనము ఈరోజు మార్నింగ్ చేసుకోవాలనుకో, నిన్న ఈవినింగ్ నానబెట్టి నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టేసి మార్నింగ్ చేసుకుంటే ఇంకా టేస్ట్ అయితే బాగుంటుంది. మనకు మటన్ అనేది తొందరగా కుక్ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇప్పుడు అంత టైం లేదు కాబట్టి ఒక గంట సేపు అయితే నానబెట్టిన. ఇంకా ఇక్కడ కొత్తిమీర కూడా వేసేసి మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసిన. కొంచెం కారం అనేది కొంచెం తక్కువ అనిపించింది, అందుకని ఇంకొంచెం వేసేసి కలిపి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకొని ఒక గంట సేపు అలా వదిలేసేయాలి. నిన్నేమో మా జష్ని హాస్పిటల్కి తీసుకెళ్ళిండు కదా, అది వచ్చేసి పైన పైనే ఉందంట కళ్ళలో మచ్చ, దానివల్ల ఏం ప్రాబ్లం ఉండదని చెప్పారు. కానీ స్పెట్స్ వాడాలంట. స్పెట్స్ తీసుకొని వచ్చారనమాట. టీవీ ఫోన్లు మొత్తానికి చూడొద్దని చెప్పారు, ఇంకా ఎక్కువ చూస్తే ఆ కళ్ళు పోతాయని చెప్పి మరి భయపెట్టింది అనమాట మేడం వచ్చేసి. మళ్ళీ మే టెన్త్కి స్పెషలిస్ట్ వస్తుందంట, ఈ స్పెషలిస్ట్ ఆ రోజు రమ్మన్నారు. ఇవే స్పెట్స్ అనమాట వాడికి ఇచ్చింది. ఒకసారి పెట్టుకో పెట్టుకో అంటే పెట్టుకోవట్లేదు. చూడండి మళ్ళీ పెట్టుకుంటుండు ఇవే స్పెట్స్. అంతకుముందు ఆల్రెడీ స్పెట్స్ వచ్చినాయి, అవి టూ త్రీ డేస్ పెట్టుకున్నాడు, తర్వాత ఇంకెక్కడ పడేసిండో తెలియదు. ఇప్పుడైతే ఖచ్చితంగా పెట్టుకోవాలని చెప్పారు అనమాట డాక్టర్. ఆ కళ్ళలో మచ్చ కనిపిస్తుందా?
Oreo milk shake.
ఏం కావాలి?
అది ఓరియో మిల్క్ షేక్.
అన్నం తిన్నావా?
తినలే.
టిఫిన్ చేసినావా?
తినలే.
ఓరియో మిల్క్ షేక్ కావాలి. ఏం తినకముందు?
ఏం తినక ముందుగా కడుపు ఖాళీగా ఉంటుంది.
ఏం తినకముందు ఎందుకు? కడుపులో ఏమన్నా తిన్నాక తాగుతారు.
అరే సయ్యి సయ్యి.
అనుకోకుండా సడన్గా మా తమ్ముడు మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వచ్చారు. ఈ పిల్లలు ఎప్పటి నుంచో పరిచయం అనమాట. మా తమ్మునికి పెళ్ళి కాకముందు నుంచి, వాడు జాబ్ చేస్తున్నప్పటి నుంచి, స్టార్టింగ్ కొత్తలో జాబ్ చేస్తున్నప్పటి నుంచి వస్తారనమాట. ఇక్కడ పిల్లల బర్త్డేస్ ఉన్నా, మా బర్త్డేస్ ఉన్నా, మా ఆయన బర్త్డే ఉన్నా, ఎవరిది ఉన్నా సరే ఇక్కడ మా తమ్ముడు తీసుకుని వస్తుండే అనమాట. వీళ్ళిద్దరు ఇంకొకరు మిస్ అయ్యారు. ఇంకా పిల్లలు వచ్చారు కదా అని చెప్పేసి ఇంకా బిర్యానీ అయితే స్టార్ట్ చేసిన. ఇంకా వాళ్ళకైతే పెట్టేసిన, వాళ్ళు తిని వెళ్ళిపోయారనమాట. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసుకో. ఇంకా టైం అయితే ఫోర్ అవుతుంది. ఇంకా మా ఆయన అయితే మెల్లగా బయటకు వెళ్తున్నాడు అనమాట. మార్నింగ్ నుంచి ఎక్కడికి వెళ్ళలేదు, ఆ కన్ను నొప్పి ఉందని చెప్పేసి. కన్ను బాగా సతాయిస్తుందంట. మొన్న బైక్ మీద వెళ్ళినప్పటి నుంచి అది ఇన్ఫెక్షన్ లాగా అయింది, రెడ్గా అయిపోయింది అనమాట. ఇంకా నిన్న మా చిన్నోనికి చూపించడానికి వెళ్ళాడు కదా, అలాగే ఆయన కూడా చూపించుకొని వచ్చిండు. ఇద్దరు ఇద్దరికి స్పెట్స్ ఇచ్చారనమాట. ఇప్పుడు ఏదో మీటింగ్ ఉందంట, అక్కడ మా బావ వాళ్ళ షాప్ దగ్గరికి అయితే వెళ్తున్నాడు. ఇవే స్పెట్స్ అనమాట ఆయనకి ఇచ్చింది కూడా. ఇంకా పిల్లలు వచ్చేసి బయట క్రికెట్ ఆడుకుంటున్నారు, నేనేమో బయటకు వెళ్తున్నాడు. వాళ్ళు వచ్చేలోపు నేను ఇంకా ఇంట్లో పనులన్నీ చేసుకొని చేసుకోవాలన్నమాట.
ఈ మ్యాంగోస్ ఏమో మా తమ్ముడు ఇచ్చిపోయాడు అనమాట. వాళ్ళ అత్తగారి ఇంటి దగ్గర చెట్టు ఉంది, ఆ చెట్టుకు కాసిన పళ్ళు ఇవి. ఒక కాటన్ బాక్స్లో పెట్టి ఇంకా పంపించారనమాట. మాకు కొన్ని ఇచ్చి మా మా అమ్మకు కూడా తీసుకెళ్ళారు. ఆల్రెడీ మా పెద్దోడు మామిడికాయలు అంటే ఇష్టం అనమాట. ఒక త్రీ అయిపోగొట్టేసిండు ఇందులో. ఇంకా ఇవి అన్నీ త్రీ సిక్స్ ఎయిట్ ఉన్నాయి. ఇంటి ముందే ఉంటుంది అనమాట చెట్టు, ఎలాంటి మందులు వాడకుండా పండుగ అయిపోయినాయి ఇవి.
ఇంకా బిర్యానీ అయితే ఇంత ఉందబ్బా, నైట్కి అయితే సరిపోతుంది. మేము ఫోర్ మెంబర్స్ మేము ఉన్నాం కదా, ఆల్రెడీ టూ ఓ క్లాక్కే తిన్నాం కదా, ఇంకా కొంచెం కొంచెమే లైట్గానే తినేస్తాము. ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. నచ్చితే ఒక లైక్ వేసుకోండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video. Thank you all.